Hey guys, good morning, welcome to my new vlog.
నిజంగా ఉంటాయా దయ్యాలు?
మంటలేస్తాయి.
మంట లేపుతాయా?
గైస్ ఏంటంటే ఈరోజు హైదరాబాద్ పోదాం అనుకుంటున్నా, కానీ పోనిస్తలే, జర హెల్త్ మంచిలే అని చెప్పేసి పోనిస్తలే. సరే ఒకవేళ పోతున్నా పోను నాకైతే డౌటే, ఏమో తెలియదు. ఓకే అంటే మస్తు బోర్ కొడుతుంది, ఇంటికాడనే ఉన్నా, ఎటు పోలే. హైదరాబాద్ కూడా క్యాన్సిల్ అయిపోయింది ఈరోజు, మస్తు దిమాగ్ ఖరాబ్ అవుతుంది, ఎటు పోలే ఈరోజు అయితే. అప్పటి నుంచి పిచ్చోన్ లెక్క పొలాల పొంటి అక్కడిక్కడ ఇంటికి అటు ఇటు పెంటకి అన్నట్టు తిరుగుతూనే ఉన్నా. అంతే పని పాట లేక నేను ఖాళీగా అక్కడిక్కడికి తిరుగుతూనే ఉన్నా. నేనైతే ఏం పని లేదు, మస్తు నెత్తిన వస్తుంది. ఇది డైలీ రొటీన్ my life. వస్తా.
నిమ్మలగారి Bhumayya. Date twenty seven. Okay right. Hero house Sangama. దేనేమో ఇక్కడ పుట్టనా ఏంది గిట్ల అవుతుంది? ఏంది అది?
చేతులు
చెదలా అట్లా వచ్చింది మరి పుట్టలేక.
అది గోడల పదన ఉన్నది కదా, అది తీసేసిన కొద్ది వస్తుంది.
హాయ్ చెప్పేటు, హాయ్ ఫోన్కి హాయ్ అని, బాయ్ కాదు hi. Hi. Me versus me. ఇది నా ఫోన్. ఇంతవరకు ఎవరైనా చూసిరా? This is my phone. Okay guys, ఇది అయితే మా తాత వాళ్ళ ఇల్లు అన్నమాట. ఓకే ఏమ్మా, village village అంటే ఊరు. ఇప్పుడు ఊళ్ళల్లో దయ్యాలు ఉంటాయా ఉండయా అంటే అందరూ అంటారు కదా, విలేజ్లో దయ్యాలు ఉంటాయి, ఊళ్ళల్లో దయ్యాలు ఉంటాయి అని అంటారు కదా, నిజమా అబద్ధమా?
ఏం తయారు?
దయ్యాలు దయ్యాలు ఇగో ఇది రికార్డ్ అవుతుంది.
దయ్యాల?
అంటే పబ్లిక్ మస్తు ఊర్లలో భయపడతారు కదా దయ్యాలు ఉంటాయని చెప్పేసి. అది నిజమా అబద్ధమా?
నిజమే.
నువ్వు చూసినావా ఎప్పుడన్నా దయ్యంని?
దయ్యమా?
ఉమ్.
దయ్యం నాకు కనబడలేదు కానీ తాతకు కనబడుతుంది.
తాతకి కనబడ్డదా? నిజంగా ఉంటాయా దయ్యాలు?
మంటలు పెడతాయి.
మంట లేపుతాయా? ఎట్లా?
ఇప్పుడు మంట పెట్టుకోమా మనము?
ఉమ్,
అట్లా మంట పెట్టుకో. అంటే ఇట్లా ఆయనను చూసిన చూడు, అప్పుడు గుడిసి ఉండే కదా, ఐదులో వన్నాము, ఆడికి పన్న మందరం కొనాకు రోడ్ పైన నేను వన్నా. తప్పు తక్కువ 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 షిప్ చెప్పుల సౌండ్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
చెప్పుల సౌండ్ రుద్ది రాత్రి వస్తుండు. నా ముఖం మంచిగా ఉన్నది కదా, ఆయన చూసిన తెల్ల గేసుకున్నాడు, నల్ల ప్యాంట్ వేసుకున్నాడు, వస్తాడు.
ఉమ్.
ఇప్పుడు వస్తాడు పోరాడు.
నీకు కనబడ్డా? నీకు కనబడ్డా?
ఊళ్ళో
నీకు కనబడ్డా? నీకు కనబడ్డా? ఆ, చనిపోయిన తర్వాత.
కంటవాడే అతికించాడే.
ఆ,
అల్లమే ఎల్లమైన ఉండే అది ఓలా అన్నాడు. ఓలా అన్న సయ్యన కాటు రెండు దగ్గర దిగాడు.
ఎడిపోయిండు?
ఇటు ఇటు దిగాడు, కిందికి దిగాడు.
అటు కిందికి. ఉమ్.
ఒకటి కోపం
తాతకంటున్నావా?
తాతను అంటున్నా కానీ మేల్కొని ఉన్నాడు కానీ ఏమంటలేడు.
ఉమ్,
కాటు కొండ దాటిపోయినాక ఏమి స్వామి ఏమో పిలిస్తే అంటాడు.
ఉమ్.
ఓ ఫలానా వరకు పోయాన్న అంట నేనా నిజ రూపం ఆయనను చూసిన చూడు.
<laughs> ఆ, చనిపోయినాక కనిపించిందా?
ఇక్కడికి వచ్చిండు.
అదే అప్పుడు అన్నాడు చూడు, తెల్ల బట్టలు వేసుకొని చెప్పులు టక టక సౌండ్ చేసుకుంటూ వచ్చిండు అన్నావు.
వచ్చిండు నీ లోతు అన్నాడు. ఇక
ఉమ్,
ఓలా అన్నాకనే గట్ట తెగిపాయే. ఓ లబ్బలు ఓ లబ్బలు యాదాకా పోతుంది. అమ్మాళ్ళది ఇక్కడైతే పోకుండే మరి ఇంకా సంతకు పోయినాక దిగుతుంది నా ఎత్తునా అంట నేను అనుకున్నా. ఇక ఓళ్ళు అన్నప్పుడు ఇటు దిగిండు. ఇక
ఉమ్,
ఓలు అన్నా నేను
ఉమ్, చూసిండా?
చూడలే.
ఉమ్,
ఓలు అన్నుంటే అటే దిగింది ఇక.
భయం కాలే మరి నీకు?
నాకేం భయం కాలేదు మరి, నాకు భయం కాదు భయం.
తాత
లే పాలు కట్టేయడం అంటున్నాం కదా,
కానీ చూసిండు అంతగాని సప్పుడక్కకుండా.
ఇటు ముఖం తెచ్చిండు తాత, ఇటు ముఖం ఉన్నది, నేనేమో నా ముఖం ఇటు ఉన్నది.
ఆహా. ఉమ్.
ముఖం అంతే.
ఈడ ఇప్పుడు ఈడ యాప చెట్టు కాడ ఈయనే గుడిసె అప్పుడు ఉండే కదా, ఈయనే కదా.
గుడిచిన్నప్పుడు ఆకిట అంటుంటే కదా ఆడికి
ఉమ్, ఉమ్. ఆగిట్లనే ఉన్నారు అప్పుడు? ఎండాకాలమా? ఎండాకాలమా?
సౌండ్ ఇంతగానో వినొస్తుంది అంటే ముఖం పెట్టి చూసింది. వచ్చింది.
ఇంకేదన్నా జరిగినాయి అట్లా దయ్యాలకి కనిపించడం కానీ భయం కావడం కానీ?
నాకు భయం అంటే దయ్యాలకు
ఇంకా అట్లా జరిగినట్టు ఇంకెప్పుడన్నా జరిగిందా?
నేను
జరగలే.
తాతకి వచ్చి మీద కూర్చుంటారా అంటుండే, ఏమో అంటుండే అనుకోండి.
తాతనా?
మనం ఇద్దరం మేము భయం అనిపిస్తుందా?
చిన్నకాడికి పోయినాం, చిన్నకాడికి పోయినాం కావాలి అప్పుడు.
మనం ఇద్దరం పోలేదా?
ఓ.
ఇద్దరం పోతే ఇది ఎంతసేపు కాలేదు.
ఉమ్,
మంచిగా వచ్చి మనకు గొడవ అన్నమాట ఒకటే రోజు. నేను అప్పుడే ఓ మీరాని
ఉమ్.
చేసారు ఉన్నాడు కుప్పకాడు మనం భయపెడదామన్నా చేశారు.
అవు. అంటే రియల్ స్టోరీస్ ఉన్నాయి, కాకపోతే అది ఎవరికి అయినా కానీ అంటే ఉన్నాయి.
అంటే గోపి గంటి కనిపిస్తుంది.
గోపన్న తాతయ్య, మాన్ తాతయ్య, గో మన భూమి తాతయ్య.
అది మీరే బయట ఆడంటే భూమి రావాలి.
పెళ్ళికి ఏడిగడ్డ కాలు పోతా అంటే ఆత్మ రూట్లకి తీసుకుపోయి ఏదో తోలకి తీసుకుపోయి వదిలేసిండు. తర్వాత మళ్ళా మాన్ తాత దయాలు చచ్చిపోయిన దయాలను ఎట్లా చంపుతారు నాకు అర్థం కాదు. నేను చంపేసిన అది ఇది అంటుండే.
కానీ ఎట్లా కనిపిస్తాయి ఎట్లుంటాయి నాకు ఏం తెలియదు ఇప్పటిదాకా.
నాకు నేను అంటున్నాను కదా, పిల్లగాడు ఒక్కడే కనిపించాడు నాకు. అంత రాత్రి ఒక్కదాని పది కొట్టి రాత్రి పోతుంటే ఎక్కి
ఉమ్.
అటు సకలు పెట్టి గుండ్రకాడ
ఆ. ఓ, నేను కూడా నేను నేను కూడా వస్తుంటే ఇక మళ్ళీ ఒకరోజు ఇంట్లో గొడవ అయినప్పుడు పొద్దు పొద్దున్న లేవగానే నేనే ఇల్లు చుట్టూ తిరిగి అట్లా పోయి తాత దగ్గరికి పోయినా నేను.
మనం ఆడికైతే నడిచిపోలేము.
కానీ పోయినా మధ్యలో పోయినాక ఎల్లుడే వెనకకు ముందు వెనకకు చూడకుండా ఎల్లుడే వెళ్ళిన. కానీ మధ్యలో పోయిన తర్వాత ఆడ ఆగిన, ఏమ్మా గింత దూరం వచ్చిందా, గింత దూరం వచ్చినా ఏమో ఊరు లేరు, ముందర తాత అంటే కనిపించలేడు తాత, కట్ట ఎక్కి దిగితే కనిపిస్తాడు. గింత దూరం వచ్చినా అమ్మ అని చెప్పేసి చూస్తే ఒక్క మనిషి లేడు, చీకటి ఉన్నది, తెల్లారుతున్నది అప్పుడే. ఇక సీదా చెవులు గట్టి మూసుకొని వెళ్ళిన తాత దగ్గరికి. ఇక నెక్స్ట్ డే ఆదివారం, తర్వాత రోజు ఆదివారం, అదే అదే రోజు ఆదివారం. ఇక అయ్యా ఫోన్ చేసాను. ఫోన్ చేసినా కానీ నేను స్కూల్ పోను స్కూల్ పోను స్కూల్ పోను అని చెప్పేసి చెప్పిన. తాత దగ్గర ఆ నెంబర్ వాళ్ళు పొద్దున కొట్టినామంట, ఆడి స్కూల్ పోను స్కూల్ పోను అంట, ఆదివారం అంట రాడు పో అని చెప్పి చెప్పిండు. ఇక సరే అని చెప్పేసి మంచిగా ఉంది ఇక అన్నీ.
తాత దగ్గర ఇంకా.
సో గాయస్ చూసారు కదా, నిజంగా దయ్యాలు కూడా ఉన్నాయి, కాకపోతే అందరికి కనిపించవు, అది అనుభవించడానికే తెలుస్తుంది. Okay bye, Tata.